మున్సిపల్ ఎన్నికలలో అభ్యర్థుల ఖరారుకు సంబంధించి ఏర్పడిన హైడ్రామాకు ఎట్టకేలకు తెరపడింది. నామినేషన్ల ఉపసంహరణ ప్రక్రియ పూర్తి కావడంతో ఎన్నికల బరిలో నిలిచే అభ్యర్థులు ఎవరన్న అంశంపై నెలకొన్న ఉత్కంఠ వీడింది. vemulawada మున్సిపాలిటీలలో మంగళవారం నాడు నామినేషన్ల ఉపసంహరణ ప్రక్రియ పూర్తయింది. అత్యధిక నామినేషన్లు కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీల పేరిట డమ్మీ అభ్యర్థులు దాఖలు చేయడంతో నామినేషన్ల సంఖ్య పెరిగింది. డమ్మీగా వేసిన నామినేషన్లు టికెట్ లభించని అభ్యర్థులు తక్షణమే తమ నామినేషన్లు ఉపసంహరించుకోవాలని ఆయా పార్టీల నాయకత్వం సీరియస్ అల్టిమేటం ఇవ్వడంతో తప్పనిసరి పరిస్థితుల్లో చాలా మంది తమ నామినేషన్లు ఉపసంహరించుకున్నారు. vemulawada మున్సిపాలిటీలో ఇరవై ఎనిమిది వార్డులకు సంబంధించి మొత్తం నూట యాభై మంది అభ్యర్థులు నామినేషన్లు వేయగా సోమవారం ఇద్దరు ఉపసంహరించుకోవడంతో నూట నలభై ఎనిమిది నామినేషన్లు మిగిలాయి. వీటిలో మూడు ప్రధాన పార్టీల తరపున ఎనభై నాలుగు మంది అభ్యర్థులు, కొందరు ఇండిపెండెంట్లు మినహా మిగతా ఆశావాహులు, తిరుగుబాటుదారులు తమ నామినేషన్లు ఉపసంహరించుకున్నారు. కాగా అత్యధిక స్థానాలలో అభ్యర్థుల ఖరారుపై నెలకొన్న ఉత్కంఠ నెలకొనగా vemulawada లో మూడు ప్రధాన పార్టీలు మంగళవారం నాడు తమ అభ్యర్థుల జాబితాను అధికారికంగా విడుదల చేశాయి. బీజేపీ తమ అభ్యర్థుల బీ ఫామ్లను సోమవారమే అధికారులకు అందజేయగా కాంగ్రెస్, బీఆర్ఎస్ అభ్యర్థుల బీ ఫారాలను మంగళవారం మధ్యాహ్నం నేరుగా ఎన్నికల అధికారులకు అందజేశారు. అధికారికంగా ప్రకటించిన అభ్యర్థులు కాకుండా నామినేషన్లు వేసిన డమ్మీ అభ్యర్థులు, ఇతర ఆశావాహులు నామినేషన్లు ఉపసంహరించుకునేందుకు ఆయా పార్టీల నాయకులు సంప్రదింపులు జరిపి బుజ్జగించి విత్డ్రా చేయించారు. రాజకీయ సమీకరణాలు, సర్వే రిపోర్టు, ఇతర కారణాల వల్ల టికెట్ ఇవ్వలేకపోతున్నామని టికెట్ ఆశించి నిరాశకు గురైన కాంగ్రెస్ నాయకులకు పార్టీ పరమైన పదవులు, నామినేటెడ్ పదవులలో న్యాయం చేస్తామని vemulawada ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు సంగీతం శ్రీనివాస్ హామీ ఇచ్చారు. ప్రస్తుతం మున్సిపల్ ఎన్నికలలో వివిధ కారణాల వల్ల టికెట్ త్యాగం చేయాల్సి వచ్చిన నాయకులకు తమ పార్టీ అధికారంలోకి రాగానే తగిన న్యాయం చేస్తామని బీఆర్ఎస్ నాయకత్వం నచ్చజెప్పింది. దీంతో రెండు మూడు మినహా మిగతా చోట్ల టికెట్ ఆశించి భంగపడిన అభ్యర్థులందరూ తమ నామినేషన్లు ఉపసంహరించుకోవడంతో పోటీలో నిలిచిన వివిధ పార్టీల అభ్యర్థులు, పార్టీల నాయకత్వం ఊపిరి పీల్చుకుందని చెప్పొచ్చు. అయితే నామినేషన్ల ఉపసంహరణ పూర్తయి అభ్యర్థులు ఖరారు కావడంతో vemulawada మున్సిపాలిటీలలో ఎన్నికల ప్రచార పర్వం మొదలైంది. పార్టీ ముఖ్య నేతలు, స్థానిక నాయకులు ఇంటింటి ప్రచారం ప్రారంభించారు. vemulawada ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పట్టణంలో మంగళవారం నాడు వివిధ వార్డులలో పర్యటించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు మద్దతుగా ప్రచారం నిర్వహించారు. ఇరవై ఆరో వార్డులో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల కార్యాలయం ప్రారంభించిన ఆయన ఇక్కడి అభ్యర్థి సిరం శిరీష యాదవ్తో కలిసి భగవంతరావు నగర్లో పాదయాత్ర నిర్వహించి ఓట్లు అభ్యర్థించారు. ఇరవై మూడో వార్డు అభ్యర్థి నామాల ఉమా లక్ష్మీరాజం, ఇరవై ఎనిమిదో వార్డు అభ్యర్థి గోపన్నగారి మాధవీలతలకు మద్దతుగా వార్డులో పర్యటించారు. బీజేపీ కరీంనగర్ ఉమ్మడి జిల్లా మాజీ అధ్యక్షుడు ప్రతాప రామకృష్ణ నేతృత్వంలో బీజేపీ అభ్యర్థుల విజయం కోసం స్థానిక సుభాష్ నగర్లోని పద్మశాలి సంఘం భవనంలో ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించారు. ఎన్నికల ప్రచారంలో అనుసరించవలసిన వ్యూహంపై ఈ సందర్భంగా అభ్యర్థులకు సూచనలు చేశారు. బీఆర్ఎస్ నియోజకవర్గం ఇన్ఛార్జి చలమడ లక్ష్మీ నరసింహారావు, మున్సిపల్ ఎన్నికల ఇన్ఛార్జి గూడూరి ప్రవీణ్ బీఆర్ఎస్ అభ్యర్థులతో సమావేశమై దిశానిర్దేశం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను ప్రజలలో బలంగా వినిపించి ఓట్లు సాధించి ఘన విజయం సాధించాలని వారు సూచించారు.